ప్రసాదం కలిపిన స్నేహం. తంజావూరులోని ఒక చిన్న గ్రామంలోని ప్రజలందరూ కంచి శ్రీమఠానికి భక్తులు, బ్రాహ్మణులు నివసించే వీధిలో ఏదో చిన్న కారణం వల్ల శత్రుత్వం పెరిగి వాళ్ళందరూ రెండు సమూహాలుగా విడిపోయారు. కారణం చాలా చిన్నదే అయినా వారి మధ్య శత్రుత్వం మాత్రం చాలా పెద్ద స్థాయిలో ఉంది. కొన్ని కారణాల వల్ల ఇరుపక్షాలకు నాయకులైన అనంతు, సేతు ఒకే సమయంలో పరమాచార్య స్వామివారి దర్శనానికై మఠానికి వచ్చారు. ఇద్దరు స్వామికి సాష్టాంగం చేసి నిలబడ్డారు. స్వామివారు వాళ్ళని చూసి, అద్భుతం, ఇద్దరూ కలిసే వచ్చారుగా అని అడిగారు. వాళ్ళ మధ్యన ఉన్న శత్రుత్వం పరమాచార్య స్వామి వారికి తెలియకూడదని ఇద్దరూ ఒక్కసారిగా అవును పెరియావా అని అన్నారు. చాలాసేపు స్వామివారు వారిద్దరితో మాట్లాడారు. మాటల మధ్యలో శిష్యులకు మాత్రమే అర్థమయ్యే విధంగా ప్రత్యేకంగా ఒక ప్రసాదం పొట్లం కట్టి ఉంచమని సైగల ద్వారా చెప్పారు. మామూలుగానే ఇరు కుటుంబాల గురించిన విషయాలన్నీ విచారించారు స్వామివారు. అనంతం కుమారుని పై చదువులు, వారి పెదనాన్నగారి సహస్ర చంద్రదర్శన వేడుకలు, సేతు కుమార్తె సీమంతం, మారియమ్మన్ కోవెల అగ్నిగుండం ఉత్సవాలు, చిన్ని మీరాసిదార్ చిట్టయ్యన్ గోవులు, ఇలా అన్ని విషయాలను అడిగారు. వారికి ప్రసాదం ఇచ్చి వెళ్ళమని ఆదేశించి చివరగా, మీకు ఇక్కడి నుండి ఇంటికే కదా వెళుతున్నారు అని అడిగారు. అవును, మన్నార్గుడి ఎస్టేట్ శ్రీనివాస అయ్యంగార్ తెలుసునా మీకు? తెలుసు ప్రియావా అన్నారు ఇద్దరు. మీరిద్దరూ తిన్నగా అతని ఇంటికెళ్ళి ఈ ప్రసాదాన్ని అతనికి అందించి మీరు ఇంటికి వెళ్ళండి అని ఆదేశించారు. మహాస్వామి వారి మాటలతో పెద్ద కొండల వారి మధ్య ఉన్న శత్రుత్వం కృషించిపోయింది. ఇద్దరూ కలిసి కాంచీపురం నుండి మన్నార్ గుడి వరకు వెళుతూ కూడా ఒకరినొకరు పలకరించుకోకుండా, ఒకరి మొహాలు ఒకరు చూసుకోకుండా ఎలా ఉండగలరు? ఇద్దరు ప్రసాదం తీసుకుని శ్రీమఠం వెలుపలికి రాగానే మరలా మంచి స్నేహితులైపోయారు. భక్తితో ప్రసాదం తీసుకున్న శ్రీనివాస అయ్యంగార్ ఆశ్చర్యానందాలకు లోనయ్యారు. మామూలుగా పరమాచార్య స్వామి వారు శ్రీమఠం పరిచారకులతో ప్రసాదం పంపేవారు. ఈరోజు మీ వంటి మహానుభావుల చేత పంపారు అని అన్నారు.
ఎందుకు అలా పంపారో ఆ మహానుభావులకు తెలుసు. శ్రీమఠం బాలుమామ మహాపర్యావళ్ దర్శన అనుభవంగళ్ అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతిరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి
నేను పెడతా, నేను పెడతా.
ముదాన్వహం. కంచి పరమాచార్య వైభవం, కంచి పరమాచార్య వైభవం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమ శివాయ.